పార్లమెంట్ సమావేశాల్లో నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరిబోయ వాల్మీకి బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్లను ఎస్టీలో చేర్చాలని ఆమె ప్రసంగించడాన్ని ఏపీ గిరిజన సంఘం, గిరిజన సమైక్య తీవ్రంగా ఖండించింది. నరసరావుపేట సిపిఎం పార్టీ కార్యాలయంలో శుక్రవారం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీ గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వి కోటా నాయక్, గిరిజన సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి B Seenu Naik, B Rambabu Naik, R Shivudu Naik పాల్గొన్నారు.
గత వైసీపీ ప్రభుత్వంలో వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్పిస్తున్నామని చెప్పేసి ఆనాడు జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం బీసీ సామాజిక వర్గీయులైనటువంటి వాల్మీకి, బోయ, ఇతర సామాజిక వర్గాలకు సంబంధించి మేము ఎస్టీ జాబితాలో చేరుస్తామని చెప్పేసి ఆనాడు యువగళం పాదయాత్రలో ఎన్నికల హామీలో భాగంగా ఆ రోజు వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. మేము ఆనాడే గిరిజన సంఘాలుగా తెలియపరచడం జరిగింది. గిరిజనులకు ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కానీ, వేషభాషలు కానీ బీసీ సామాజిక వర్గీయులకు లేదు. గతంలో దీని మీద చాలా చర్చ జరిగింది. సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోడీ అనేటువంటి వాళ్ళే 50% రిజర్వేషన్ అనేది చెల్లుబాటు కాదు, రిజర్వేషన్ అంశాన్ని మేము పెంచబోమని చెప్పేసి గతంలో దేశ ప్రధాని పార్లమెంట్ సాక్షిగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. యువగళం పాదయాత్ర లోకేష్ బాబు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా నంద్యాల పార్లమెంటు గౌరవ సభ్యులైనటువంటి శబరి గారు ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. అంటే కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేందుకు వాల్మీకి బోయల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలి, ఈ అంశము పార్లమెంట్ పరిధిలో ఉంది, దీన్ని ఆమోదించాలని చెప్పేసి చెప్పడం అనేది మేము దీని మీద తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో ఈ విషయం పైన మీరు ఇంతటితో ఆగితే బాగుంటుందని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా తెలియపరుస్తా ఉన్నాం. లేకపోతే రానున్నటువంటి రోజుల్లో గిరిజన సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు మాట్లాడడం లేదు. కాబట్టి ఇప్పటికైనా మీ నోరిప్పి మాట్లాడాలని చెప్పేసి మేము గిరిజన సమైక్య నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ విధంగా మీరు మాట్లాడకపోతే రానున్నటువంటి రోజుల్లో కూడా మీరు కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.